ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఒక అద్భుతమైన సందేశం అయితే మనందరి కోసం తీసుకువచ్చారు. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే షిరిడి నుంచి ఒక తీయటి శుభవార్త తీసుకువచ్చానమ్మా. విన్నావు అంటే ఎంతగానో సంతోషిస్తావు తల్లి. నా మీద భక్తితోటి నా పాదాలు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. అది షిరిడి నుంచి తీసుకువచ్చారంటున్నారండి. మరి బాబాగారి మాటల్లోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల ద్వారా తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి, అక్క ఫోన్ ద్వారా మనకి ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా అని. హండ్రెడ్ పర్సెంట్ అయితే గురువుగారు ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం అనేది చెప్తారండి. ఎటువంటి సమస్య అయినా సరే ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా ఈ గురువుగారికి చూపించుకుని తమ సమస్యలు పరిష్కరించుకుని ఎంతో సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబా పాదాలు తాకండి. నా పాదాలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే షిరిడి నుంచి సందేశం వచ్చింది. ఇంకా బాధతో ఉన్నావా? ఎందుకు తల్లి మనసులో అంత బాధ? ఇప్పటి నీ స్థితి బాగోలేదు. ఈరోజు ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నాయి అని, రేపు కూడా కష్టాలు సమస్యలు ఉంటాయేమోనని, నా జీవితమంతా కూడా కష్టాలు సమస్యలేమోనని, ఆనందకరమైన రోజులు ఉంటాయా లేదా అని, సంతోషకరమైన జీవితాన్ని నేను గడుపుతానా బాబా అని ప్రతినిత్యము కూడా నువ్వు ఎంతో కలత చెందుతున్నావు తల్లి. ఒక మంచి కార్యాన్ని తలపెట్టేందుకు భగవంతుడు నిన్ను పుట్టించాడు బిడ్డ. మరి అలాంటప్పుడు భగవంతుడికి తెలియదా అమ్మా? నీకు కష్టాలు ఇచ్చినప్పుడు వాటికి తగ్గ సుఖాలు తప్పకుండా ఇచ్చే తీరుతాడు తల్లి. నీ గురించి అలాగే నువ్వు అనుభవిస్తున్న ఈ దుర్లభమైన జీవితాన్ని మార్చటానికి ఆ భగవంతుడికి పెద్ద పనేమీ కాదమ్మా. అలాగే ఒక్క క్షణం కూడా సరిపోదు.
కొన్నిటికి భగవంతుడు సైతం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది తల్లి. అలాంటిది అత్యంత కష్టంలో ఉన్నావు అంటే అతి త్వరలోనే ఆ కష్టం నీ నుండి పారిపోతుంది అని అర్థం తల్లి. అలాగే ఆ కష్టాన్ని ఎదుర్కొనేందుకు భగవంతుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడమ్మా. నీ ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. అలాగే నిన్ను చూసి ఎగతాళి చేసేవారి ముందు, నిన్ను బాధ పెట్టాలి అని చూసేవారి ముందు నువ్వు ఎంతో సంతోషంగా, ఆనందంగా వాళ్ళ ముందు వ్యవహరించు తల్లి. నా మీద నమ్మకముంచు, త్వరలోనే అద్భుతమైన జీవితం నీకు రాబోతుంది తల్లి. ఎవరో వచ్చి నీ జీవితాన్ని చక్కబెట్టరు. నీకు నువ్వే నీ జీవితాన్ని సొంతంగా సొంత ప్రణాళికలు వేసుకుని ముందుకు నడపాలి. అప్పుడు బాబా తండ్రి తప్పకుండా నీకు సహాయం చేస్తాడు తల్లి. అందులో ఎలాంటి అపనమ్మకము కూడా పెట్టుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎలాంటి పరిస్థితి వచ్చినా నిర్భయంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడు ఎలాంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావు తల్లి. కేవలం నీకు కర్మఫలాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా నీ జీవితంలో ప్రభావితం చేస్తాయి. కాబట్టి వాటిని అనుభవించక తప్పదు. కర్మ తీరిపోయిన వెంటనే నీకు అద్భుతమైన రోజులు, అలాగే నీకు మంచి మోక్షం దక్కుతుంది తల్లి. అంతవరకు భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు, అన్నిటికీ సాక్షిభూతుడిగా ఉంటాడు తల్లి. కానీ నీకు కావలసిన ధైర్యాన్ని, కావలసిన శక్తిని ప్రసాదిస్తాడు. అందువలనే సదా నిన్ను ప్రోత్సహించేందుకు భగవంతుడి యొక్క సహకారం నీకు సదా ఉంటుంది తల్లి. నువ్వు ఒక విషయాన్ని ఆలోచించేటప్పుడు మరొక విషయం జరుగుతుంది. రాబోయే అవకాశాలు నీకు గొప్ప విజయాన్ని అందిస్తాయమ్మా. వాటిని నువ్వు ఏమాత్రమూ కూడా వదులుకోవద్దు తల్లి. నువ్వు నేను ఇద్దరం కలిసి ఈ విపత్కరమైన పరిస్థితిని దాటవచ్చు తల్లి. కాబట్టి నన్ను నమ్ము తల్లి. నాకున్నటువంటి ఒకే ఒక కర్తవ్యం నా భక్తుల కోసం ఆలోచించి వారికి ఉన్నటువంటి సమస్యలను, కష్టాలకు పరిష్కారాన్ని చూపించటానికి ఆ భగవంతుడు నన్ను ఈ సృష్టికి పరిచయం చేశాడు తల్లి. కాబట్టి నా యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిద్రపోనమ్మా. నీకు వాగ్దానం చేస్తున్నాను. నువ్వున్నటువంటి కష్టతర పరిస్థితుల్లో నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదిలిపెట్టను తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఇది సదా మీరు గుర్తుంచుకోవలసి ఉంటుంది తల్లి. ఎప్పుడైతే మీరు అలాంటి విషయాలు మర్చిపోతారో, నాపై అపనమ్మకాన్ని పెట్టుకుంటారో, అప్పుడు మీకు ఈ సాయి తండ్రి చేసే సహకారం దొరుకుతుందేమో కానీ మీ సాయి యొక్క ప్రేమని మీరు పొందలేరు. కాబట్టి మీరు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచిన రోజు, అన్నీ కూడా పూర్తి శరణాగతి చేసిన రోజు అవగతం అవుతాయి తల్లి. ఎంచుకున్నది నీ జీవితం అవుతుంది తల్లి.
నువ్వు ఎంచుకున్నది నిజాయితీగా ఉన్నప్పుడు భగవంతుడు సహకారం కూడా నీకు ఎంతో గొప్పగా ఉంటుందమ్మా. అలాగే నీ జీవితం పూల బాటగా మారబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన జీవితంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు ఉన్నాయి. ఎంతో కలత చెందుతూ నిద్రించక జీవితం ఇసిగిపోయి బాబా నాకు ఈ జీవితం అవసరమా, ఈ బ్రతుకు నాకు అవసరమా అంటూ ప్రతిరోజు కన్నీరు బొట్టు కారుస్తూ ఉంటే అది చూసి నా మనసు చలించిన రోజులు ఉన్నాయి తల్లి. ఈ రోజు నా ఆజ్ఞ మేరకు ఈ సందేశం నీ వరకు వచ్చిందమ్మా. కాబట్టి మీకున్నటువంటి ఈ కష్టతరమైన జీవితాన్ని ఎలాంటి వారైనా సరే, ఏ కష్టంలో ఉన్నా సరే తప్పకుండా వినండి. ఈ ద్వారకామాయిలో అడుగు పెడితే మీకున్నటువంటి కష్టాలు అలాగే మీరు అనుభవిస్తున్నటువంటి బాధలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి తల్లి. సంతోషం కూడా దొరుకుతుందమ్మా. నీ సాయి తండ్రి ఒడిలో సేవ తీరటానికి ఒక్కసారి ద్వారకామాయిలో అడుగు పెట్టండి. మీకు గొప్ప అభయం నీ సాయి తండ్రి ఇస్తాడు. మీకు షిరిడి వచ్చేటటువంటి అవకాశం తప్పకుండా నేను సమకూరుస్తాను తల్లి. త్వరలోనే షిరిడి రాకకి సిద్ధంగా ఉండమ్మా. ఇంకా మనసులో ఎలాంటి అలజడి కూడా పెట్టుకోవద్దు తల్లి. ఇలా ఉంటే నువ్వు ఎదరికి వెళ్ళలేవు. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ బాధాకరమైన జీవితమంతా కూడా తొలగిపోయి గొప్ప అద్భుతమైనటువంటి నీ సాయి తండ్రి తీర్పు అతి త్వరలోనే ఇవ్వబోతున్నాడు తల్లి. ఎంతో సంతోషాన్ని అనుభవించేందుకు నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. మనసులో ఉన్న అగాధాలు తొలగిపోయి అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులు రాబోతున్నాయి తల్లి. నీ జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా మారబోతుంది తల్లి. నా బిడ్డలకి నేను ఇచ్చే అవకాశమమ్మా. షిరిడి దర్శించాలి అని ఆరాటపడే నా భక్తులకు ఇది గొప్ప సందేశం తల్లి. కాబట్టి ఈరోజు ఈ షిరిడి నుంచి వచ్చిన ఈ సందేశాన్ని విని సంతోషంగా ఉన్నావు అని, ఉంటావు అని నీ సాయి తండ్రి నీకు సంపూర్ణమైన ఆశీస్సులు అందిస్తున్నాడు తల్లి. త్వరలోనే మనం ద్వారకామాయిలో కలుసుకోబోతున్నామమ్మా. నేను సమస్త విశ్వమంతా కూడా వ్యాపించి ఉంటాను. నువ్వు ఎంత దూరంలో ఉన్నా కానీ నా షిరిడి రావటానికి అన్ని మార్గాలను కూడా ఏర్పాటు చేసి ఉంచుతాను తల్లి. సంతోషంగా ఉండమ్మా. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.